హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇన్స్టెంట్గా రాగి బందోస ఎలా వేయాలో చేసి చూపించబోతున్నానండి. మనకి ఇంట్లో పిండిలు ఏమి లేనప్పుడు, లేదంటే రెగ్యులర్గా తినే ఇడ్లీ దోశ బోర్ కొట్టినప్పుడు ఇలా ఒకసారి రాగి బందోస వేసి చూడండి. వీటికి కాంబినేషన్గా చట్నీ కూడా అవసరం లేదండి. ఏ ఎర్ర పచ్చడితో తిన్నా కూడా లేదా రోటి పచ్చడితో తిన్నా కూడా అదిరిపోతాయి అన్నమాట. చాలా బాగుంటాయి. మనం అప్పటికప్పుడు చేసుకున్నా సరే భలే మెత్తగా ఉంటాయి, దూది లెక్క ఉంటాయండి ఈ బందోస. ఎక్కువ ప్రాసెస్ కానీ ఎక్కువ టైం కానీ పట్టదు ఇవి చేయడానికి. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటాయి. మరి ఇప్పుడు ఈ రాగి బందోస తయారు చేయ విధానం చూద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు రాగి పిండిని తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రాగి పిండిని తీసుకుంటామో అదే కప్పుతోటి రెండు కప్పుల గోధుమ రవ్వను తీసుకోవాలి. మనం ఉప్మాను చేసుకుంటాం కదండి గోధుమ రవ్వ, లాప్సీ అని కూడా అంటారు, ఆ రవ్వను తీసుకోవాలి. మీరు కావాలంటే గోధుమ రవ్వ ప్లేస్లో బొంబాయి రవ్వ లేదా ఉప్మా రవ్వ అంటారు కదండి, ఆ రవ్వనైనా సరే తీసుకోవచ్చు. కానీ గోధుమ రవ్వ వేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది, అందులో ఫైబర్ ఎక్కువ ఉండిద్ది. ఇలా గోధుమ రవ్వ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు అదే కప్పుతోటి రెండు కప్పుల పెరుగును యాడ్ చేసుకోవాలి. పెరుగు కాస్త పులిసిన పెరుగు అయితే ఈ దోశల టేస్ట్ అనేది బాగుండిద్దండి. ఇలా పెరుగు యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి అదే కప్పుతోటి ఒక కప్పు వాటర్ కానీ లేదంటే మజ్జిగ కానీ వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే మజ్జిగ యాడ్ చేసి వీటన్నిటిని బాగా కలుపుకున్నాను. ఇలా కలిపేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు ఈ రవ్వని నాననివ్వాలి. ఈలోగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడైనాక ఒక అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూను మినపగుళ్ళు, ఒక అర స్పూను పచ్చిశనగపప్పు, ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిని దూరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంట లోటు మీడియంలో పెట్టుకుంటూ వీటిని కాస్త ఫ్రై అయినాక ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయినాక ఇప్పుడు ఒక క్యారెట్ని ఇలా తురుముకొని యాడ్ చేసుకోవాలి. మీరు అనుకోవచ్చు ఇలా ఫ్రై చేసుకోవటం ఎందుకు, డైరెక్ట్గా వీటన్నిటిని పిండిలో కలుపుకోవచ్చు కదా వేసుకొని అని అనుకోవచ్చు అండి. కానీ ఇలా లైట్గా ఫ్రై చేసుకొని పిండిలో కలుపుకుంటే ఈ బందోస టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా క్యారెట్ కూడా లైట్గా ఫ్రై అవ్వాలండి, మరీ ఎక్కువ కుక్ చేయకూడదు. ఇలా లైట్గా ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని వీటన్నిటిని మరోసారి బాగా కలిపేసి వీటిని చల్లారనివ్వాలి. ఆ వేడికే కొత్తిమీర, కరివేపాకు కూడా ఫ్రై అవుతాయండి. ఇప్పుడు మనం నానబెట్టి ఉంచిన రవ్వ మనం పోసిన మజ్జిగన్ని పీల్చుకొని చక్కగా నానియండి. ఒకసారి స్పూన్ తోటి కలిపేసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి ఈ మిశ్రమాన్ని అంతా. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇదే బౌల్లోకి ఒక చిన్న అర గ్లాసు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ పోసుకోకూడదు. చిన్న గ్లాస్ తోటి అర గ్లాసు వాటర్ పోసుకొని ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని అదే బౌల్లోకి తీసి పెట్టుకోవాలి పిండిని. ఇప్పుడు ఈ పిండిలోకి రుచి సరిపోను సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
అలాగే మనం ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి ఒక అర స్పూను బేకింగ్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఈ బేకింగ్ పౌడర్ వేయకపోయినా దోశలు అనేది చాలా బాగా వస్తాయండి ఈ బందోస. కానీ ఈ బేకింగ్ పౌడర్ వేసుకుంటే బాగా మెత్తగా ఇంకా స్పాంజ్ లాగా వస్తాయి అన్నమాట. ఇలా బేకింగ్ పౌడర్ కూడా వేసుకున్నాక పిండిలో కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా దోశ బ్యాటర్ని రెడీ చేసి పెట్టుకున్నాక మనం రెడీ చేసి పెట్టిన పోపునంతా కూడా ఈ పిండిలోకి వేసుకొని పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని మనం పోపు పెట్టుకున్న ప్యాన్లోకి ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా వేడైనాక మనం రెడీ చేసి పెట్టుకున్న పిండిని ఒక మూడు గరిటెలు వేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న గరిటెతోటి వేస్తున్నాను కాబట్టి మూడు గరిటెలు వేసానండి. అదే మీరు పెద్ద గుంట గరిటె అయితే రెండు గరిటెలు వేసుకొని ఇలా మూత పెట్టేసి ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని ఒక అర నిమిషం పాటు కాలనివ్వాలి. ఇలా మీడియంలో పెట్టుకొని ఒక అర నిమిషం పాటు ఇలా కాల్చుకున్నామంటే ఒకవైపు ఇలా మంచి కలర్ వచ్చిద్దండి. ఇప్పుడు రెండో వైపు కూడా తిప్పుకొని ఇప్పుడు మూత పెట్టకుండా మరొక అర నిమిషం పాటు ఉంచేసి తీసేసుకున్నామంటే రాగి బందోసలు రెడీ అండి. ఇలాగే మనకి ఎన్ని కావాలో అన్నీ ప్రిపేర్ చేసుకొని తీసేసుకోవాలి. ఇలాగే మనకి ఎన్ని దోశలు కావాలో అన్నీ ప్రిపేర్ చేసుకొని తీసేసుకోవాలి. చూసారు కదండి, ఇన్స్టెంట్గా పదే పది నిమిషాల్లో రాగి బందోస ఎలా వేసుకోవాలో. ఇందులోకి ఆ చట్నీ ఈ చట్నీ అని ఏం లేదండి, ఏ చట్నీతో తిన్నా కూడా సూపర్ టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేశారంటే మీరు ప్రతిసారి ఇలాగే చేసుకుంటారు. అలాగే ఇందులో గోధుమ రవ్వ రాగి పిండి వేసి చేసాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిదండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.